నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. నేను ఈ విధంగా గోంగూర చెట్లు అయితే వేసిందండి. ఈ ఎందులో ఎందులో వేసినా అనుకుంటుర్రా? చూస్తే మీరు చాలా షాక్ అయిపోతారు. ఈ మొత్తం గోంగూర ఎందులో వేసిన అంటే నేను వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, థమ్స్అప్ బాటిల్లో, నేను థమ్స్అప్ బాటిల్లో వేసిన అనమాట. అయితే ఈరోజు నేను ఈ గోంగూరను హార్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నా. చూసిరా, ఒకే బాటిల్లో మూడు చెట్లు ఉన్నాయి. అలాగే ఇందులో ఒకటి ఉందనమాట. ఇలాగ మొత్తం ఒక్కొక్క బాటిల్లో ఒక్కొక్కటి మనం వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. అందుకని చెప్పి ఇది హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా గోంగూరను. ఈరోజు వాటర్ బాటిల్లో ఉన్న గోంగూర చెట్టు గోంగూర ఆకులు మొత్తం తెంచేస్తా. ఎందుకంటే గోంగూర తెంచుతా ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తుందండి. మనం చాలా చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. మటన్ ఉన్నప్పుడు చాలా బాగా పనికొస్తుందండి మనకు. అలాగని చెప్పి నేను పచ్చడి చేద్దామని చెప్పేసి గోంగూరను తెంచేస్తున్నా. వాటర్ బాటిల్లోనే ఉంది. వాటర్ బాటిల్ అని అను అనుకోవద్దండి, ఇందులో కూడా మనకి పచ్చడి అంతా కూర కూర అంతా వెళ్తుంది. నాకైతే ఇన్ని ఆకులు వెళ్తున్నాయి. చాలా పెద్దగా ఫ్రెష్గా చాలా పొడుగ్గా ఎంత బాగున్నాయి చూడండి ఆకులు. వాటర్ బాటిళ్ళలోనే ఇవన్నీ వేసింది, థమ్స్అప్ బాటిళ్ళల్లో. కానీ చాలా బాగా వచ్చిందండి గోంగూర అయితే. ఇలాగాక మనం ఒక పది చెట్లు వేసుకున్నట్లయితే చాలా చక్కగా వస్తుందండి గోంగూర. ఈ విధంగా రావడానికి కారణం ఏం లేదండి, ఇది చిన్న వాటర్ బాటిల్ కదా, కుండీ సైజు కూడా అంత పెద్దగా ఏం లేదు, రెండు లీటర్ల బాటిల్ కాబట్టి ఇందులో నేను కిచెన్ వేస్టేజ్ కంపోస్ట్గా చేసి వేసిందండి. అందుకని చెప్పి ఇంత చక్కగా ఇంత ఫ్రెష్గా ఇంత పెద్దగా మనకు గోంగూర రావడం జరిగింది. మనం ఇట్లా కింద నేలలో ఎలాగైతే వస్తుందో ఆకులు అంత పెద్దగా వచ్చి ఇంత చక్కగా వచ్చిందనమాట గోంగూర. కాబట్టి ఇందులో కిచెన్ వేస్టేజ్ వేసి పెంచాను కాబట్టి చాలా చక్కగా వస్తున్నాయి. చూసిరుగా అండి నా వీడియో. మనం కాక వాటర్ బాటిలల్లా ఈ విధంగా పండించుకోవచ్చండి గోంగూర అయితే. ఇంతైతే వచ్చింది. చూశారుగా వాటర్ బాటిల్లో ఏ విధంగా నేను గోంగూర పండించాను. ఇంతైతే వచ్చింది. ఇది కూడా వాటర్ బాటిల్ అండి, చూపిస్తా. చూసిరుగా వాటర్ బాటిల్ ఇలా చక్కగా అయితే వస్తుందండి వాటర్ బాటిల్ అయితే. నాకైతే చాలా బాగా వచ్చింది వాటర్ బాటిల్ గోంగూర అయితే. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.